గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి. మిథున రాశికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. జన్మ చంద్రుడు, తొమ్మిదిలో శుక్రుడు, దశమంలో రాహువు. మానసిక శక్తితో పనిచేయండి, లక్ష్యం సిద్ధిస్తుంది. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు లేకుండా పొదుపు సూత్రాన్ని పాటిస్తే భవిష్యత్తు ఆనందదాయకంగా ఉంటుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ దానికి తగిన విధంగా వ్యవహరిస్తే ఆర్థిక సంపత్తి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురుకాకుండా జాగ్రత్తగా పనిచేయండి. కర్తవ్య నిర్వహణలో ఎట్టి పరిస్థితుల్లో ధర్మాన్ని వీడవద్దు. స్వధర్మాన్ని అనుసరించి పనులు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఉద్యోగంలో శాంతంగా వ్యవహరించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు మీ సహనాన్ని పరీక్షించవచ్చు. సౌమ్యంగా నిదానంగా మాట్లాడితే అన్నీ సర్దుకుంటాయి. ఓర్పుతో వ్యవహరిస్తే శుభం జరుగుతుంది. నిరంతర సాధనతో మీ కర్తవ్యాలను త్వరగా పూర్తి చేసుకోండి. ఒక వార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవటం ఉత్తమం.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
అలాగే నవగ్రహాలని దర్శించండి.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయొచ్చు?
నవధాన్యం అగ్ని భగవానుడికి కొద్దిగా అర్పించండి.